ఈ గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలంటే ఏమి కావాలో మీ దగ్గర నుండి నేర్చుకుని మీ ఆలోచన ప్రకారంగా చేస్తున్న విషయాలన్నీ ఇవి. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఏమి కావాలి, మళ్ళా వీడు బయటికి వెళ్ళి ఇంకా అది కావాలి ఇది లేదా అనుకోకూడదు అని చెప్పి మేము అన్ని అందిస్తున్నాం. ఈ అందించడంలో అనేక కష్టాలున్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి, అదేవిధంగా ఖర్చుతో కూడుకున్న పని కూడా. కానీ వీటిని వెరవకుండా, వీటి గురించి జరగకుండా మీ ముందుకు తీసుకురావడం అనేది తీసుకొచ్చినందుకు మేము గర్విస్తున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే మేము బాగుంటాం, మీ కుటుంబం బాగుంటే మా కుటుంబం బాగుంటుంది. కాబట్టి ఎప్పటికీ మీరు బాగుండాలనే ఉద్దేశంతోనే మీకోసమే ఆలోచన చేసింది తప్ప ఇది వ్యాపార పరంగా చేసింది మాత్రం కాదు. దానికి నిదర్శనం ఎగ్జామ్ సంగతి మీకు తెలుసు. ప్రతి సెంటర్లో 50 మంది ఉన్నారు. 50 మందికి ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకు తెలుసు లెక్కేసుకుంటే. అలాగే లాస్ట్ గా చివరిగా ఈ మధ్య కాలంలో ఎక్కువ current affairs బిట్లు అడుగుతున్నారు. సుమారుగా 30 నుంచి 40 బిట్ల వరకు current affairs మీద ఉంటుంది. దీన్ని కూడా మీకు నెల నెల అందించాలి అన్న ఉద్దేశంతో. ఎందువల్లంటే ఈ వయసులో మీరు కష్టపడాలంటే మాటలు కాదండి, ఈ వయసులో చదవాలంటే మీకు కష్టం మాటలు కాదు. కానీ అన్ని పక్కన పెట్టి మీకు లాభం జరుగుతుందంటే, మీకు ఉపయోగపడుతుందంటే దానికోసం ముందుకే పోకడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఆ సిద్ధపాటులో వచ్చిన బుకే ఈ current affairs book. ఈ current affairs బుక్ ని నెల రోజులు నిర్విరామంగా కృషి చేసి సుమారు 20 మంది స్టాఫ్, 20 మంది స్టాఫ్ నిద్ర లేకుండా తయారు చేసిన మొదటి బుక్ ఇది. మన ఇన్స్టిట్యూట్ ఒక ప్రత్యేకత ఉందండి. లాస్ట్ ఎగ్జామ్ రోజున చిన్న current affairs బుక్ రిలీజ్ చేస్తే అందులోనే చాలా బిట్లు వచ్చేస్తాయి. ఆ సంగతి మీ అందరికీ తెలిసిందే. అటువంటి ఆ చిన్న బుక్ లో అన్ని బిట్లు వస్తే మరి సంవత్సరాలకు సంబంధించిన ఈ బుక్ లో ఎన్ని బిట్లు వస్తాయి? దీని ఆధారంగా చేసుకుని మీరు కొనుక్కుంటారో లేదో మీతో కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా చదవండి. ఇందులో క్యూఆర్ కోడ్లు ఉన్నాయి. మీరు బుక్ కొనుక్కుంటే ఆ మొదటి క్యూఆర్ కోడ్ మీరు సెల్ ఫోన్ లో క్లిక్ చేస్తే మీ బుక్ లో ఉన్న మెటీరియల్ అంతా కూడా ఎక్స్ప్రెస్ వచ్చేస్తుంది కొనుక్కున్న వాళ్ళకి. కాబట్టి ఇన్ని అంశాలు ఇందులో ఉన్నాయంటే దాని అర్థం మీ లాభం కోసం, మీకోసం, మనందరి కోసం చేసింది ఇది. కాబట్టి ఈ సందర్భంగా ఈ మ్యాగజైన్ కు కష్టపడిన వారందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.